చాలా కాలం క్రితం దట్టమైన అడవులు, పారే నదులతో కూడిన ఒక అందమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి మహేంద్రులు అనే రాజు పరిపాలన చేసేవాడు. మహేంద్రుడు చాలా శక్తిమంతుడు. కాని అతనికి అంతులేని స్వార్థం ఉండేది. తన రాజ్యం గురించి, తన ప్రజలు గురించి కంటే తన ఐశ్వర్యం గురించి ఎక్కువగా ఆలోచించేవాడు. ఆ రాజ్యం సరిహద్దుల్లో ఎవరికీ అంతుచిక్కని ఒక అద్భుతం ఉండేది. అదే బంగారు ఆపిల్ చెట్టు. ఆ చెట్టుకు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పండ్లు కాసేవి. ఆ పండ్లు మామూలువి కావు, అవి స్వచ్ఛమైన బంగారు రంగులో మెరిసిపోయేవి. ఒక్క పండు తిన్నా చాలు, అన్ని రోగాలు నయమైపోయి మనిషికి దీర్ఘాయుష్యొస్తుందని ప్రజల నమ్మకం. ఈ చెట్టు ఎవరికీ దొరకకుండా ఒక వృద్ధ సన్యాసి అయిన ధర్మరాజు దాన్ని కాపాడుతూ ఉండేవాడు. ధర్మరాజు తన జీవితాన్ని ఆ అడవిలోనే గడిపాడు. ఆ చెట్టు పండ్లను అత్యవసరంలో ఉన్న పేదవారికి, రోగులకు మాత్రమే ఇచ్చేవాడు. అతని నిస్వార్థ సేవకు ప్రజలు అతన్ని ఎంతగానో గౌరవించేవారు. ఒకరోజు బంగారు ఆపిల్ చెట్టు గురించి రాజు మహేంద్రుడు విన్నాడు. ఆ చెట్టును, దాని పండ్లను తనే సొంతం చేసుకోవాలని ఆశపడ్డాడు.
ఈ పండు నా ఒక్కడికే సొంతం కావాలి. నేను నిత్య యవ్వనంతో ఏ రోగం లేకుండా చిరకాలం జీవించాలి.
వెంటనే తన సైన్యాన్ని పంపి ఆ చెట్టును తీసుకురావాలని ఆదేశించాడు. సైన్యం అడవిలోకి వెళ్లి ధర్మరాజును కలిసింది.
ఓ సన్యాసి, ఇది రాజుగారి ఆజ్ఞ. ఈ బంగారు ఆపిల్ చెట్టును, దాని పండ్లను రాజభవనానికి అప్పగించు. రాజాజ్ఞ శిరసావహిస్తాను. కాని ఈ చెట్టు గురించి ఒక విషయం తెలుసుకోవాలి. దీని పండును నిస్వార్థంతో ఇతరుల కోసం కోసినప్పుడు మాత్రమే దాని శక్తి పనిచేస్తుంది. దాన్ని స్వార్థంతో కేవలం తన కోసమే కోసుకుంటే అది రాయిలా మారిపోతుంది. తన్ను దీనిని దైవం పేదవారి కోసమే సృష్టించింది.
సేనాధిపతి ఆ మాటలను విని వెంటనే రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. జరిగిన విషయాన్నంతా రాజు మహేంద్రుడికి వివరించాడు.
ధర్మరాజు చెప్పిన హెచ్చరికను రాజుకు తెలియజేశాడు. కాని అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రాజు మహేంద్రుడు సేనాధిపతి చెప్పిన ఆ మాటలను నమ్మలేదు.
ఇది ముసలి సన్యాసి తప్పుదోవ పట్టించే ప్రయత్నం.
అతను ధర్మరాజును బంధించి చెట్టును బలవంతంగా రాజభవనానికి తీసుకొచ్చేలా చేశాడు. చెట్టు రాజభవనం మధ్యలో నాటబడింది. పండు పక్వానికి వచ్చే రోజు రానే వచ్చింది. ఆ రోజు చెట్టు నిండా బంగారు యాపిల్స్ వెలిగిపోతున్నాయి. రాజు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. అతను అందరికంటే ముందుగా తనే ఆ పండును కోసుకోడానికి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఇది నాది, నా ఒక్కడిదే అని అనుకుంటూ ఒక పెద్ద బంగారు యాపిల్ను కోశాడు. ఆశ్చర్యం! రాజు చేతిలో పడిన ఆ పండు ఒక్కసారిగా తన బంగారు కాంతిని కోల్పోయి నల్లని రాయిలా మారిపోయింది. రాజుకి ఏమీ అర్థం కాలేదు. కోపంతో మరొక పండును కోశాడు. అది కూడా రాయిలా మారిపోయింది. ఎన్ని పండ్లు కోసినా అవే రాయిగా మారసాగాయి. రాజు నిరాశ చెందాడు. అతనికి ధర్మరాజు మాటలు గుర్తుకొచ్చాయి. అదే సమయంలో రాజ్యంలో తీవ్రమైన కరువు మరియు అంటువ్యాధి వ్యాపించాయి. రాజభవనం వెలుపల పేద ప్రజలు బాధపడుతున్నారు. రాజు హృదయం అకస్మాత్తుగా కదిలింది. అతని స్వార్థం పటాపంచలైంది.
నేను నా ప్రజల కష్టాలను పట్టించుకోకుండా నా గురించి మాత్రమే ఆలోచించాను.
వెంటనే ధర్మరాజును విడుదల చేయించాడు. అతని దగ్గరికి వెళ్ళి,
ఓ మహానుభావా, నా అజ్ఞానాన్ని క్షమించండి. నేను నా స్వార్థం వల్ల నా ప్రజలను, మిమ్మల్ని బాధపెట్టాను. ఇప్పుడు నా రాజ్యంలో ప్రజలు ఆకలితో, రోగాలతో బాధపడుతున్నారు. దయచేసి వారికి సహాయం చేయండి.
ధర్మరాజు రాజు పశ్చాత్తాపాన్ని చూసి సంతోషించాడు.
రాజా, నీ స్వార్థం పోయింది. ఇతరుల పట్ల నీలో ప్రేమ, దయ కలిగాయి. నువ్వు మనసు మార్చుకున్నావు. ఇప్పుడు దైవం నీకు సహాయం చేస్తుంది.
తరువాత ధర్మరాజు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దేవునికి ప్రార్థన చేసి పండును కోశాడు. ఈసారి ఆ పండు బంగారు కాంతితో మెరిసిపోతూ అలాగే ఉంది. రాజు వెంటనే ఆ పండును తీసుకుని తన రాజ్యంలో అత్యంత నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక పేద రోగికి తినిపించాడు. ఆ రోగి వెంటనే కోలుకున్నాడు. ఆ రోజునుండి రాజు మహేంద్రుడు పూర్తిగా మారిపోయాడు. అతను ఆ చెట్టు పండ్లను తన ప్రజల కోసం, ఇతరుల సహాయం కోసం మాత్రమే ఉపయోగించడం మొదలుపెట్టాడు. అతను నిస్వార్థంగా సేవ చేయడం మొదలుపెట్టగానే ఆ చెట్టు ప్రతిఫలంగా సంవత్సరంలో మూడుసార్లు పండ్లు కాయడం మొదలుపెట్టింది. ఆ రాజ్యం సుసంపన్నంగా సుఖసంతోషాలతో వర్ధిల్లింది. రాజు మహేంద్రుడు కేవలం శక్తిమంతుడైన రాజుగానే కాకుండా నిస్వార్థమైన, దయగల రాజుగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. నిస్వార్థంగా చేసిన సేవకు ఎల్లప్పుడూ మంచి ఫలితం ఉంటుంది. స్వార్థం అనేది ఎప్పటికీ సంతోషాన్ని ఇవ్వదు.
Please like, share, and subscribe. Thank you.